నెల్లూరు జిల్లా సీతారామపురం మండల కేంద్రంలోని రాజుగారి కాలనీలో వెలసిన వినాయక విగ్రహానికి భక్తి శ్రద్ధలతో ఏడు రోజులు పూజలు నిర్వహించి గణపయ్యకు భక్తులు ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ పీసీ అల్లూరు రాజు వినాయక స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. పూలు, విద్యుత్ దీపాలతో అలంకరించిన వాహనాల్లో వినాయక విగ్రహాలను ఉంచి కన్నుల పండుగ శోభాయాత్ర నిర్వహించారు. దారి పొడవునా డీజే పాటలతో, నృత్యాల హోరుతో వైభవంగా సాగిన వినాయక నిమజ్జనంలో అడుగడుగునా గణపయ్యకు భక్తులు నీరాజనం పలికారు. గణపతి బప్పా మోరియా అంటూ భక్తులు, యువతి యువకుల నినాదాలు మిన్నంటాయి. అతివల కోలాటం, చిన్నారుల కేరింతల నడుమ విఘ్నేశ్వరుణ్ణి స్థానిక చెరువులో నిమజ్జనం చేశారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.